అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చిన నందమూరి తారక రామారావు అభిమానులకి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఇది గత నేను 30 ఏళ్ళ నుంచి సేకరించిన ఈ ఫోటోలు, నేను 30 ఏళ్ళ నుంచి సేకరించాను ఈ ఫోటోలు. ఎన్టీ రామారావు గారికి సంబంధించిన రాజకీయ నేపథ్యంకి సంబంధించిన చిత్ర ఫోటోలు ప్లస్ సినిమా రంగానికి సంబంధించింది. ప్రతి సినిమా రిలీజ్ అయిన డేట్ 1949లో ఫస్ట్ మొట్టమొదటి గారు మన దేశం సినిమా ద్వారా పరిచయం అయ్యారు. ఆ రోజు నుంచి 301 సినిమాలు యాక్ట్ చేశారు. వారి సినిమా ప్రతిరోజు రిలీజ్ అయిన డేటు, రిలీజ్ అయిన కేంద్రం, ప్రతి సెంటర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కేంద్రంలో రిలీజ్ అయిన సెంటర్లు మొత్తం అన్ని సేకరించాను. 300 సుమారు 500 చిత్రాలు నా దగ్గర ఉన్నాయి. ఈ గత 5 ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను ఫోటోలు ప్రదర్శించి ఈ జనరేషన్లో తెలవాలి ఎన్టీ రామారావు గారి చరిత్ర, ఎన్టీ రామారావు గారి కారణ జన్మడం తెలవటానికి, ఆయన చరిత్ర ఏంటో తెలుసుకోవడానికి ఈ చిత్రాల ద్వారా ప్రదర్శిస్తున్నాను.
సినిమాలు బ్లాక్ అండ్ వైట్ని కలర్ చేసి ఇప్పుడు సెకండ్ రిలీజ్ ఎలా చేస్తున్నారు, ఈ తరానికి పౌరాణికం, సాంఘికం, జానపద సినిమాలు, ఘంటసాల పాటలు అవన్నీ తీయటానికి మరొకసారి సినిమా హాళ్ళల్లో అవన్నీ తీసి ఈనాటి తరానికి చూపించగలరని ఆశిస్తున్నాము పాత సినిమాలన్నీ.
ఈ కార్యక్రమానికి వచ్చిన నందమూరి తారక రామారావు అభిమానులకి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఇది గత నేను 30 ఏళ్ళ నుంచి సేకరించిన ఈ ఫోటోలు, నేను 30 ఏళ్ళ నుంచి సేకరించాను ఈ ఫోటోలు. ఎన్టీ రామారావు గారికి సంబంధించిన రాజకీయ నేపథ్యంకి సంబంధించిన చిత్ర ఫోటోలు ప్లస్ సినిమా రంగానికి సంబంధించింది. ప్రతి సినిమా రిలీజ్ అయిన డేట్ 1949లో ఫస్ట్ మొట్టమొదటి గారు మన దేశం సినిమా ద్వారా పరిచయం అయ్యారు. ఆ రోజు నుంచి 301 సినిమాలు యాక్ట్ చేశారు. వారి సినిమా ప్రతిరోజు రిలీజ్ అయిన డేటు, రిలీజ్ అయిన కేంద్రం, ప్రతి సెంటర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కేంద్రంలో రిలీజ్ అయిన సెంటర్లు మొత్తం అన్ని సేకరించాను. 300 సుమారు 500 చిత్రాలు నా దగ్గర ఉన్నాయి. ఈ గత 5 ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను ఫోటోలు ప్రదర్శించి ఈ జనరేషన్లో తెలవాలి ఎన్టీ రామారావు గారి చరిత్ర, ఎన్టీ రామారావు గారి కారణ జన్మడం తెలవటానికి, ఆయన చరిత్ర ఏంటో తెలుసుకోవడానికి ఈ చిత్రాల ద్వారా ప్రదర్శిస్తున్నాను.